సూర్యకాంతం గారు తూర్పుగోదావరి జిల్లా కాకినాడలో వెంకటాపురంలో 1924వ సంవత్సరంలో అక్టోబర్ 28వ తేదీన జన్మించారు. ఆమెకు 6 ఇయర్స్ టైంలోనే తన తండ్రిని కోల్పోయారు. దీంతో సూర్యకాంతం గారు తన పెద్దక్క బావగారి దగ్గర మాత్రమే పెరిగారు. మూవీస్ మీద ఇష్టంతో తన తల్లిని తోడుగా తీసుకుని మెడ్రాస్కి వెళ్ళారు. అలా 1946లో నారద నారది అనే మూవీలో మొదటిసారిగా నటించారు. సూర్యకాంతం గారైతే 1962లో రిలీజ్ అయిన గుండమ్మ కథ మూవీతో ఆమె కెరీర్ మారిపోయింది. అలాంటి టైంలోనే హైకోర్టు జడ్జ్ చలపతిరావు గారిని 1950లో మ్యారేజ్ చేసుకున్నారు. సూర్యకాంతం గారు చివరిగా ఎస్పి పరశురాం మూవీలో నటించారు. సూర్యకాంతం గారు వెండితెరపైన గయ్యాలి అత్తగా పేరు పొందిన తన నిజ జీవితంలో మాత్రం చాలా హుందాగా ఉండేవారట. ఒక మూవీలో చిత్తూరి నాగయ్య గారిని తిట్టాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఆ సీన్లో ఆమె ఆయన కాళ్ల మీద పడి క్షమాపణలు చెప్పి ఆ తర్వాత నటించారట. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు వంటి అగ్ర హీరోలతో నటించిన గుండమ్మ కథ అనే మూవీ టైటిల్ని పెట్టి విజయం సాధించడం అంటే అంత ఆషామాషి విషయం కాదట. సూర్యకాంతం గారి వల్లే ఆ మూవీకి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ మూవీ కూడా అంత సక్సెస్ అయింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే ఒకానొక టైంలో సూర్యకాంతం గారు కారులో వెళ్తూ ఉంటే ఒక గ్రామం దగ్గర ఒక మహిళ ఆమెని నిలబెట్టి, ఏం తల్లి, ఎంతమంది కాపురాలను కూల్చుతూ ఉంటావు, ఎంతమందిని విడగొడతావు, నీకు పనేమీ లేదా, హాయిగా కారులో తిరుగుతున్నావు అంటూ ప్రశ్నించడంతో ఆమె ఆశ్చర్యపోయారట. ఆ లేడీ అలా రియాక్ట్ అవడంతో సూర్యకాంతం గారు ఒక్కసారిగా భయపడిపోయారు.